పదిహేను వేల రెండు వందల డెబ్బై నాలుగు ఉద్యోగ ఖాళీలు, అత్యధికంగా పన్నెండు వేల రెండు వందల డెబ్బై ఐదు సహాయక పోస్టులు. నియామక విధానంలో మార్పులపై ప్రభుత్వం కసరత్తు. సో అంగన్వాడీలకు సంబంధించి బ్రేకింగ్ న్యూస్ అనమాట. రాష్ట్రంలో anganwadi కేంద్రాల్లో భారీ సంఖ్యలో ఉద్యోగ ఖాళీలను భర్తీ చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా పదోన్నతులు, ఉద్యోగ విరమణతో ఏర్పడిన ఖాళీలను గుర్తించింది. ఇప్పటివరకు పదిహేను వేల రెండు వందల డెబ్బై నాలుగు ఖాళీలు ఉన్నట్లు లెక్కలైతే తేలాయి. వీటి వేగంగా భర్తీ చేసేందుకు నియామక విధానంలో మనకి మార్పులు అయితే చేస్తూ మొత్తం అన్ని కూడా మార్పులు అయితే చేస్తూ ఉన్నారు. టీచర్లు లేని చోట విద్యార్థులకు ప్రా పూర్వ ప్రాథమిక విద్య అందరం అయితే లేదనమాట. ఇప్పటికే ఇతర రాష్ట్రాల్లో అధ్యయనం అయితే చేయడం జరిగింది. తెలంగాణలో ఇంటర్ విద్యార్హతతో ఆన్లైన్ పరీక్షలు, ఏపీలో పదో తరగతి విద్యార్హత పరీక్షలు జరుగుతూ ఉన్నాయి. ఏపీలో మౌలిక పరీక్షలకు అదనంగా ఇరవై మార్కులు అయితే కేటాయించడం జరిగింది. కేరళలో ఐసీడీఎస్ అధికారులు ఆఫ్లైన్లో దరఖాస్తులు తీసుకొని మెరిట్ ఆధారంగా స్థానిక మహిళలను ఎంపిక చేస్తున్నారు. కర్ణాటకలో పన్నెండో తరగతి ఉత్తీర్ణ ఉత్తీర్ణతతో పాటు ప్రథమ లేదా ద్వితీయ భాషగా కన్నడ అయితే ఉండాలి. E C C E, nursery, N T E, N T T diploma అభ్యర్థులకైతే ప్రాధాన్యత లభిస్తుందన్నమాట. తమిళనాడులో ఆఫ్లైన్ దరఖాస్తులు తీసుకుంటున్నారు. వర్కర్కు ఇంటరు, హెల్పర్కు పదో తరగతి అర్హతగా ఉన్నాయి. మెరిట్ ఆధారంగా ఎంపిక చేసి ఉద్యోగాలు ఇస్తున్నారు. ఇక రాష్ట్రాల్లో పరిస్థితి మన రాష్ట్రంలో ఈ విధంగా అయితే ఉంది. టీచర్లకు సంబంధించి ప్రజెంట్ ఖాళీలు మూడు వేలు ఉన్నాయి. సహాయకులకు సంబంధించి పన్నెండు వేలు చిల్లర ఉన్నాయి. మొత్తంగా పదిహేను వేల రెండు వందల డెబ్బై నాలుగు anganwadi పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. టీచర్లు, ఆయాలు రెండు కూడా అయితే ఉన్నాయి. సో ఇది ప్రజెంట్ అయితే తెలంగాణలో వీటికి సంబంధించి నోటిఫికేషన్ అయితే రాబోతుంది. రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ కూడా సిద్ధంగా అయితే ఉండండి. దాదాపు పదిహేను వేలకు పైగా anganwadi జాబులు అయితే రాబోతున్నాయి. సో ఇది మనకు అప్డేటు. తొందరలో నోటిఫికేషన్ అయితే రాబోతుంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.